నమస్తే, మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లా సత్లూరులో ఉన్నాం. సో ఈరోజు రంజాన్ నెల మాసం ప్రారంభం అవుతుంది. దాని సందర్భంగా ఈరోజు మనకి ఒక నెలవంక కనిపించడంతో వీళ్ళు రంజాన్ మాసం చాలా పవిత్రమైన మాసం వీళ్ళకి, ముస్లిం సోదరులకి. సో వాళ్ళు అసలు ఈ రంజాన్ మాసంలో దీని విశిష్టత ఏంటి, మంత్ ఏంటి అనేది మనం ఒకసారి.
الحمد لله، الحمد لله وكفى وسلام على عباده الذين اصطفى، أما بعد، فأعوذ بالله من الشيطان الرجيم. بسم الله الرحمن الرحيم. يا أيها الذين آمنوا كتب عليكم الصيام كما كتب على الذين من قبلكم لعلكم تتقون. صدق الله العظيم. अल्लाह सुब्हानहू व तआला यहाँ इरशाद फरमा रहे हैं, ऐ ईमान वालो, तुम्हारे ऊपर रमज़ान के रोज़े फ़र्ज़ किए गए, तुमसे पहले उम्मत के ऊपर भी फ़र्ज़ किया गया है ताकि तुम्हारे अंदर तकवा आ जाए। ये हमारा इस्लाम धर्म के अंदर चांद दिखने के बाद 30 का या 29 का ये रोज़ा होता है। आज से हम लोगों का रमज़ान शुरू हो गया है और इंशाअल्लाह बाद नमाज ईशा तरावी भी होगी और कल से पहला रोज़ा होगा। फिर चांद देखने के बाद फिर हमारी ईद की नमाज होगी इंशाअल्लाह।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి బర్కాతుహు. ఈ రంజాన్ మాసం ముస్లింలకు చాలా పవిత్రమైనది. ఇందులో ముఖ్యంగా అల్లాహ్ ఆదేశాలు అనగా ఖురాన్ గ్రంథం, అల్లాహ్ ఆదేశాలు పూర్తిగా ఈ రంజాన్ మాసంలోనే అవతరించడం జరిగింది. మొహమ్మద్ సల్లాహ్ సలం గారు వారు ఆచరించి వారు చెప్పినటువంటి పద్ధతుల ప్రకారము జీవిత విధానమును గడుపుకొనుట, అలాగే ఇంతకంటే పూర్వం వచ్చినటువంటి గ్రంథాలలో కూడా ఈ ఉపవాస దీక్షల గురించి చెప్పటం జరిగింది. ఇది ఖురాన్ గ్రంథంలో ఉంది. మన సోదరులు ఇంతకుముందు గ్రంథాలు అంటే బైబిలు, తౌరాతు, జుబూరు, ఇంజీలు, ఈ గ్రంథాల్లో కూడా ఈ ఉపవాస దీక్షల గురించి హెచ్చరించడం జరిగింది. ఎందుకయ్యా అంటే విశ్వాసులు, దేవునిపై అల్లాహ్పై విశ్వాసం ఉంచే వాళ్ళు, వాళ్ళు భక్తి శ్రద్ధలతో వాళ్ళ జీవితాన్ని గడపటానికి దేవుని యొక్క అల్లా యొక్క వాక్యములను అనుసరించటానికి హెచ్చరించడం ఈ గ్రంథాలలో హెచ్చరించడం జరిగింది. కాబట్టి ముస్లిం సోదరులందరూ ఈ నెల మొత్తం కూడా పూర్తిగా దీక్షతో ఉపవాసం ఉంటూ భక్తి శ్రద్ధలతో వారి యొక్క అంటే ఈ పూర్తిగా ట్రైనింగ్ మాసం, ఈ మాసం మొత్తం కూడా వీళ్ళు అబద్ధం చెప్పటం, చెడు అంటే వ్యభిచారం, దొంగతనం, చెడు అలవాట్లకి అంటే జూదాయి, తాగటం, ఇట్లాంటి చెడు అలవాట్లకు దూరంగా ఉంటూ ఈ నెల మొత్తం గడుపుతారు. దీని అర్థం ఏంటంటే ఇట్లాంటి జీవితాన్నే పూర్తిగా సంవత్సరం మొత్తం పొడుగుతా కూడా ఇలా ఈ జీవితం ఇలాగే ఉండాలని చెప్పేసి అల్లా దేవుడు ఈ యొక్క మాసాన్ని ట్రైనింగ్గా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ నెల మొత్తం కూడా ఈ లెక్కలో వాళ్ళు మొత్తం దైవం చూపిన మార్గంలో జీవితం గడుపుకుంటూ ఇకపై వచ్చే 11 మాసాలు కూడా వాళ్ళ జీవితం ఇలాగనే ఉండాలని ఇది ఆదేశించడం జరిగింది. ఇది అండి ఈ నెల యొక్క ముఖ్య సారాంశం.
ఓకే, ఇప్పుడు 30 రోజులు ఉపవాస దీక్ష అండి.
ఆ 30 రోజులు ఉపవాస దీక్ష.
ఉదయం ఈ మంత్లో ఇంకా మీకు ఏమైనా స్పెషల్ ఇప్పుడు పేదలకి ఏదో దానం చేయటము, జకాత్?
ఉంటాయండి. ప్రతి ముస్లిం కూడా విశ్వాసి, ప్రతి ముస్లిం విశ్వాసి కూడా అవత ఖురాన్ మీద అంటే ముస్లింలు ఖురాన్ని ఆచరిస్తారు కాబట్టి వీళ్ళు విశ్వాసులకు హెచ్చరించడం జరిగింది. ఏంటంటే ఈ మాసంలో మీరు భక్తి శ్రద్ధలతో జీవితాన్ని గడుపుకుంటూ దాన ధర్మాలు చేసుకుంటూ, అంటే దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూపినటువంటి పద్ధతులలో దాన ధర్మాలు, ఎందుకంటే
అంటే జకాతే, దాన ధర్మాలు జకాతే, పిత్ర
ఫిత్రా కూడా.
జకాతు, ఫిత్రా, ఈ ఎందుకంటే పేదలు కూడా సంతోషంగా ఈ మాసంలో పండగ చేసుకోవటానికి వాళ్లకు దాన ధర్మాలు చేయటకు దేవుడు అల్లాహ్ ఆజ్ఞాపించడం జరిగింది.
పండగ.
కాబట్టి ముస్లిం సోదరులందరూ, విశ్వాసులందరూ కూడా ఈ మాసంలో దాన ధర్మాలు చేస్తారు. దీని ప్రాముఖ్యత అది.